చిక్కి మమ్మీ డాడీ ఫోన్ ఓపెన్ చేసి మమ్మీ.
Oh my God, look at those. Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శాంతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ వీడియో అండి. మా మెమరీస్ అన్నీ కూడా కలిపి ఒక వీడియోలో మీకు షూట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఎక్కడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా మంచి ఫన్నీ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే జొన్నవాడ దగ్గర ఉన్న శ్రీ కామాక్షి అమ్మవారి టెంపుల్లో ఉన్నామండి. జొన్నవాడ ఎక్కడ ఉంటుందంటే నెల్లూరు డిస్టిక్ బుచ్చి బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉంటుంది. సో అక్కడికి వచ్చామన్నమాట. మాకు ఏ స్పెషల్ అకేషన్ అయినా సరే ఒక్కసారైనా సరే ఇక్కడికి వస్తుంటాం మేము. సో ఇప్పుడుండే స్పెషల్ అకేషన్ ఏంటంటే మా పిల్లలకి ఒక గుండు అనేది బాకీ ఉండిపోయిందనమాట. మా అమ్మ మొక్కుకునింది. సో చాలా రోజుల నుంచి అక్కడ తీపిచ్చాలి అని అనుకుంటున్నాం కానీ కుదరలేదు. సో ఇప్పుడు లక్కీకి సెవెన్ ఇయర్స్ అండ్ చిక్కీకి రీసెంట్గానే ఫిఫ్త్ ఇయర్ వచ్చిందనమాట. సో ఇదైతే కరెక్ట్ టైము. ఆడ్ నెంబర్స్లోనే ఎక్కువగా ఇటువంటివి కార్యక్రమాలు అనేవి చేస్తుంటాం కాబట్టి సో ఇద్దరికి ఆడ్ ఏజే ఉంది కాబట్టి ఇద్దరిని తీసుకొని వచ్చాము. ఫస్ట్ అయితే మా పెద్దోడు చేపించుకోనని చెప్పాడు అనమాట, కూర్చొని అన్నాడు ఫస్ట్. కానీ చిన్నోడు మాత్రం ధైర్యంగా వెళ్ళి హ్యాపీగా నేను చేపించుకున్నాను అని చెప్పాడనమాట. చక్కలిగిలి పుడుతుందేమో అసలుకి, తెగ గదిలి పుడుతున్నాడు. చిన్నోడైతే చక్కగా చేపించేసుకున్నాడు. అండ్ హెయిర్ అంతా కూడా <laughs> చిన్ని గుండు భలే ఉంది కదా. సో ఇప్పుడు పెద్దోడు వంతు అనమాట. మేమేం బలవంత పెట్టలేదు, నాన్న చేపించుకుంటావా, చేపించుకోవడం మొక్కుంది నాన్న అమ్మమ్మకి అని అంటే ఓకే మమ్మీ చేపించుకుంటాను అని అని చెప్పేసి ఇద్దరు పిల్లలు చక్కగా కూర్చొని ఒక ఐదు నిమిషాల్లో అయిపోయిందనమాట. చాలా వరకు చేంజ్ అయిపోయింది జొన్నవాడలో కూడాను. చిన్నప్పుడు ఎప్పుడూ నేను అసలు ఈ కళ్యాణ కట్ట చూసిందే లేదనమాట. ఇప్పుడే ప్రజెంట్ చూడటము. కానీ నీట్గా ఉంది, బాగుంది. పెద్దగా తిరుమలలో ఉన్నంత రష్ అయితే లేదు, నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశాను. బట్ మాకు పక్కనే రూమ్ ఒకటి తీసుకున్నాం అనమాట నిద్ర చేసేదానికి. గుళ్ళో కూడా పడుకోవచ్చు, కానీ వర్షం పడుతుందేమోనని చెప్పేసి పక్కన ఒక రూమ్ తీసుకున్నాము. ఇది కూడా నాన్ ఏసీ అయితే టూ హండ్రెడ్ అంట, వితౌట్ బెడ్ ఏముండదు, జస్ట్ నేల మీద పడుకోవాలి. బట్ ఏసీ అయితే మాత్రం థౌజండ్ రూపీస్. బెడ్ ఉంటుంది, టీపాయ్, చైర్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి చెప్తే సరే ఓకే అని చెప్పేసి, పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పేసి థౌజండ్ రూపీస్ పెట్టి ఏసీ రూమే తీసుకున్నాం, ఇంకా తప్పలేదు.
అది టీపాయ్, నాలుగు మూడు చైర్స్ ఇచ్చారు, హ్యాంగర్ ఇచ్చారు. అక్కడ అమ్మవారి ఫోటో ఉంది, ఇక్కడ ఏసీ ఉంది. అండ్ అక్కడ బీరువా ఉంది, అటు దిక్కే అక్కడ బీరువా ఉంది. అండ్ ఒక మిర్రర్ ఇచ్చారు, టాయిలెట్ ఉంది.
టాయిలెట్ ఉంది.
So this is room.
థౌజండ్ రూపీస్ ఈ రూమ్ కాస్ట్.
మెయిన్ ముఖ్యంగా అమ్మకి అంగప్రదక్షిణ చేసే మొక్కు ఉంది. ఎప్పుడో చాలా రోజుల క్రితం, చాలా ఇయర్స్ బ్యాక్ మొక్కునిందంట నా పెళ్ళికి ముందు. సో ఆ మొక్కు ఇట్లా తీరాలి అని చెప్పేసి ఈరోజు తీరాలని ఉండింది. సో అది కూడా అనుకొని అందరం కలిసి వచ్చాము. మా అమ్మ చాలా ఇబ్బంది పడుతుంది అనుకున్నాను అంగప్రదక్షిణ చేసేటప్పుడు. ఒకసారి నేను తిరుమలలో చేశానన్నమాట. నేను మా హస్బెండ్ మేమిద్దరము తిరుమలలో అంగప్రదక్షిణ చేశాము. నాకైతే వామిటింగ్ వచ్చినట్టు ఉండింది. బట్ మా అమ్మ చేస్తుందా చేయదా, చేయలే చేయగలుగుతుందా లేదా అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను. నేనైతే చాలా భయపడ్డాను కూడా. అంటే తనకి తల బీపీ డౌన్ అయిపోతుంది అనమాట, తల తిరిగిపోతూ ఉంటుంది. అట ఎట్లాగా ఇదంతా తిరుగుతుందో అర్థం కాలేదు నాకు. ఒకవేళ తిరగకపోతే నేనన్నా తిరగాలి అని చెప్పేసి దండం పెట్టుకున్నాను. బట్ కాకపోతే భగవంతుడు భగవంతుడికి మనం ఏదైనా సరే నిష్టగా చేస్తే మనం ఒక్క అడుగు వేస్తే చాలు, మిగతా అడుగులన్నీ భగవంతుడే వేయించేస్తాడనమాట. అట్లాగా అమ్మవారికి దండం పెట్టుకొని తిరగడం స్టార్ట్ చేసింది. ఎలా తిరిగిందో నాకే తెలియదు, నా అందరికంటే ఫాస్ట్గా తిరిగేసింది అనమాట. చాలా ఫాస్ట్గా తిరిగేసింది. అండ్ వీడియో రికార్డ్ చేసేది మాత్రం లోక్షిత్ లక్కీ లక్కీ రికార్డ్ చేస్తున్నాడు. నన్ను తీ నాన్న అమ్మమ్మ అంగ ప్రదర్శన చేసేటప్పుడు అంటే ఓకే నేను తీస్తాను మమ్మీ అని చెప్పి తీస్తున్నాడు. ఇట్లాగా ఒక పర్సన్ ఖచ్చితంగా ఉండాలన్నమాట చీర సర్దేదానికి. డ్రెస్సెస్ అయితే డ్రెస్సెస్ అయినా కూడా ఇబ్బంది లేండి, టాప్ పైకి వెళ్ళిపోతుంది. తర్వాత అంగ ప్రదర్శన చేసేసి ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ బోండాలు అయితే చాలా ఫేమస్ అండి. నెల్లూరులో ఎక్కడైనా బోండాలు ఫేమస్ ఉంటుంది కదా. సో అందుకనే నాకు ఎక్కడికి వెళ్ళినా సరే బయటికి బోండాలు తినాలనిపిస్తుంది. ఇక్కడ కూడా అవి తినడానికి వచ్చాం, బట్ లేవు, బోండాలు లేవన్నమాట. సో ఏదో ఉన్నది తినేసాము. అండ్ పిల్లలు మాత్రం అబ్బా వాళ్ళకి నచ్చిన టాయ్ తీసుకునేదాకా ప్రాణం తీసేశారు అసలు.
కి
హెలికాప్టర్ చూపిరా మమ్మీ, చూపి, వీడియో తీస్తుంది మమ్మీ, చూపిరా.
ఏంది హెలికా హెలికాప్టర్ ఏంది హెలికా హెలికాప్టర్ కీస్ నా దగ్గర ఉన్నాయి సార్.
నువ్వు కూడా చూపి.
అన్బాక్స్ చేసి
వచ్చాయి చూపించు.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను హెలికాప్టర్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
చెప్పండి ఫ్రెండ్.
హెలికాప్టర్ అయితే ఇది, ఇదైతే ఇదేంది రిమోట్.
రిమోట్
యూపీ అప్ అంటే అప్ కొట్టాలి, డౌన్ అంటే డౌన్ కొట్టాలి. దానికి ఏ బటన్ ఉందంటే బటన్ పెడితే అది ఆన్ అవుద్ది. ఇది ఛార్జింగ్ అయినప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సరే, మా అబ్బాయి కూడా ఇదే same remote control helicopter charging కూడా.
ఈ ఈ త్రీ వచ్చాయా?
అవును.
కాస్ట్ ఎంత?
కాస్ట్ ఎంత నాకు తెలియదు.
Two fifty rupees each.
Ready.
బయటకు పోదారా?
చిన్న రచ్చ కాదు ఇది. నాకు బటన్ అంటే
సరే, నువ్వు బటన్ పట్టుకో. అది వెయిట్. పైగా అది వదిలే, అది పట్టుకో.
ఒరే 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 తగిలిందిరా తాతయ్యకే.
తగిలిందా? ఉండు ఉండు ఉండమ్మా ఉండమ్మా.
అబ్బాయి ఈయనకి భలే నవ్వు వస్తుంది ఈయనకి.
ఎక్కావా? అదైతే సెన్సార్ వస్తుంది మామూలుగా చేయి పెడితే.
నేల మీద తిరుగుతాయి హెలికాప్టర్లో, పైన కదా తిరిగేది.
కదా.
నువ్వు లేని పోను కొత్త డోర్లు కదా.
అదిగో అలా తిరగాలి. అలా పెట్టు, మధ్యలో పెట్టు తల్లి, అక్కడ మధ్యలో పెట్టు. అదిగో ఇంకా
నైట్ టెన్ లెవెన్ ఆ టైంలో పిల్లలు ఆడుకుంటూ ఉండంగానే ఏసీ కొంచెం ప్రాబ్లం వచ్చింది. సో థౌజండ్ రూపీస్ పెట్టి ఏసీ రూమ్ తీసుకున్నప్పుడు ఏసీ ప్రాబ్లం వస్తే ఎట్లా? అందుకని మళ్ళీ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు వేరే రూమ్ చేంజ్ చేశారనమాట. ఈ రూము ఫస్ట్ తీసుకున్న రూమ్ కంటే చాలా చిన్నది. అండ్ వచ్చి టీపాయ్ లేదు, బీరువా లేదు, ఏం కూడా లేవన్నమాట. సో ఎట్టగొట్ట అడ్జస్ట్ చేసుకొని మార్నింగ్ లేచి మళ్ళీ దర్శనానికి కోసం వెళ్ళాము.
వెతుకుంటా ఉండు, వెత్తు వెతుకుంటా ఉండు. నేను
కొంచెం ముందరకు పెట్టు. ఇది పెన్నా నది. నదికి అటువైపు నరసింహస్వామి కొండ, నదికి ఇటువైపు వచ్చి కామాక్షి అమ్మవారి గుడి.
తెగ్గొద్దాడ గున్నాలు ఉన్నాయి ఆడ.
ఉన్నానంటే
ఇంత లోతుకు వచ్చేసింది, మునిగిపోయింది.
కావాలండి ఆరాట పడుతున్నట్టున్నారు.
నువ్వు నువ్వు ఆపుతున్నావు, లేకపోతే ఇందాకే. అదో చూడు, శవం తీసుకెళ్తున్నారు చూడు. ఇక్కడ చూడు, శవాలు కూడా తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి అక్కడే తగలబెట్టేది, పూడ్చేది చేస్తారు.
అక్కడనా?
అక్కడే కీస్ నా దగ్గర ఉన్నాయి,
ఎక్కడ చేస్తారా?
అక్కడే చేస్తారు.
ఎందుకు చనిపోయే వాళ్ళు అక్కడికి వెళ్తారా?
ఎక్కండి ఎక్కండి.
ఎక్కడ?
ఇక్కడ నాకు చూస్తున్నారు.
అటుపక్క అమ్మమ్మ దగ్గర కనిపిస్తుంది.
అక్కడ.
పెన్నా నదికి ఒక సైడ్ ఏమో కామాక్షి తాయి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసి నరసింహస్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. ఈ రెండింటికి మధ్య స్టోరీ కూడా ఉంది. వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. సో ఏదో కోపంలో చెల్లెల్ని తిడితే చెల్లెలు వచ్చేసి ఇటు పక్కన వెలసింది అని అని చెప్పి చెప్పుకుంటుంటారు. అందులో ఎంతవరకు నిజముందో నాకైతే ఐడియా లేదనమాట. కొన్ని కొన్ని మనకి నమ్మాల్సి వస్తుంది. సో అట్లాగే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన స్టోరీ అయితే అది. ఏదో సమ్ ఏదో ఇద్దరి మధ్య అన్న చెల్లెల మధ్య గొడవ జరిగితే ఆమె అలిగి ఇటు పక్కకు వచ్చేసింది అని అని చెప్పి చెప్తారు. మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళి స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ స్వామివారిని దర్శించుకొని అమ్మవారి దగ్గరికి రాకూడదనమాట. చాలా కోపం అనమాట అమ్మ అమ్మవారికి. అట్లా చాలా వరకు చెప్తుంటారు. ఇక్కడ కోతులు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు మనం అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకున్నాం కదా, తర్వాత ఇక్కడ నరసింహస్వామి టెంపుల్కి వచ్చాం. ఇట్లా రావచ్చు, బట్ ఆపోజిట్లో రాకూడదు అనమాట. ఏదో చెడు జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ చాలామంది చెప్తారు. అందుకని మ్యాక్సిమం ఎవ్వరూ ఇట్లాగ వెళ్ళరనమాట. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది, కొండ మీద ఉంటుంది. మొత్తం అంతా చూడడానికి సీనరీస్ కానీ వ్యూస్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి ఎప్పుడైనా సరే నెల్లూరు చుట్టుపక్కలకి వస్తే ఈ నరసింహస్వామి కొండని ఒకసారి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. స్వామివారి టెంపుల్ కానీ అమ్మవారి టెంపుల్ కానీ రెండు కూడా మెట్ల మీదకి ఎక్కి పైకి ఎక్కాలన్నమాట. కానీ వ్యూస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, చల్ల గాలి వస్తుంటుంది, కోతులు అయితే బీభత్సంగా ఉంటాయి అన్నమాట.
ఎక్కడ పట్టుకున్న ఈ నేమ్స్ రాయడం మాత్రం మానరు కదా వీళ్ళు. ఇక్కడ కూడా చూడండి, ఏదో పెద్ద wind power. Oh my God, look at those. ఇది కోరికలు తీర్చే చెట్టు.
అది కూడా మిద్దేనా?
ఆ?
కొబ్బరి చిప్పలు ఎండబెట్టుకునేదే బయట
ఆహా, బయట.
కోతులు ఉండిపోయినాయి కదా.
మేము జొన్నవాడలో దర్శనం చేసుకొని అండ్ అట్లాగే నరసింహస్వామి కొండకు వచ్చేటప్పటికి టెన్ థర్టీ అవుతుంది. సో అక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కిందకి వెళ్ళి మేము నార్మల్గా అంటే నెల్లూరుకి వచ్చే దారిలో మనకి ఇరుకల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. నాకు ఇప్పుడు ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ఆ టెంపుల్ని విజిట్ చేయలేదు. సో ఒకసారి నా విజిట్ చేయాలి అని అనిపించి ఈరోజు అది కూడా కంప్లీట్ చేసుకొని వచ్చేసాం. సో అది ఫ్రెండ్స్ వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది. నచ్చితే లైక్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and take care. Bye.